మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా చిరంజీవి ఏపీ రాజకీయాలు కొంచెం ట్రెండింగ్గా మారారు. ఎందుకంటే ఆయన రీసెంట్గా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకైతే మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మద్దతు ఇచ్చిన కాడ నుంచి వైసీపీ వ్యక్తులు ఆయన మీద ఆయన అయితే టార్గెట్ చేసుకున్నారని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే తన యొక్క సినిమాల యొక్క రేట్లు పెంచుకోవడం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి కలుస్తాడు, సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర వివిధ రకాల లబ్ధి పొందుతాడు, సీఎం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నట్లు ప్రయత్నించి ఒక్కసారిగా సీఎం జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచారని చెప్పేసి అటు వైసీపీకి సంబంధించిన నాయకులు. మరొక రకంగా ఏంది అంటే మనందరికీ తెలుసు, పద్మవిభూషణ్ ఇచ్చిన కాడ నుంచి ఆయన ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేయలేదు. ఇప్పుడు పద్మవిభూషణ్ బీజేపీ ఇచ్చింది కదా, ఆ యొక్క పద్మవిభూషణ్ ఫలితమే పవన్ కళ్యాణ్కి కానీ ఇటు బీజేపీ అభ్యర్థులకు కానీ టీడీపీ అభ్యర్థులకు కానీ ఎన్డీఏ అభ్యర్థులకు కానీ చిరంజీవి మద్దతు ఇస్తుండని, పవన్ కళ్యాణ్ రాజకీయ పవన్ కళ్యాణ్ లాగే చిరంజీవి కూడా రాజకీయాల్లో నీతి లేని వ్యక్తి అని చెప్పేసి వైసీపీ నాయకులు అయితే ఆయన మీద తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ చిరంజీవి యొక్క సందర్భంలో సైలెంట్గా ఉంటే ఆయనకు కూడా కొంచెం గౌరవం దక్కేది. ఎందుకంటే ఆయనకు రీసెంట్గా పద్మవిభూషణ్ వచ్చింది, ఆయన రీసెంట్గా కాంగ్రెస్ పార్టీలో ఉండారు. పద్మవిభూషణ్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఆయన బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వడం వల్ల ఆయనకి పద్మవిభూషణ్ కావాలని బీజేపీ ఇచ్చి తన రాజకీయంగా తన వైపు మలుచుకోవాలని అనుకుందని అయితే ఇక్కడ క్లియర్గా ఇండికేషన్ తెలుస్తుంది. అలాగే ఆయన ఇప్పుడు ఆరు నెలల క్రితం కూడా ఆయన నాకు ఎలాంటి రాజకీయాలతో సంబంధం లేదని చెప్పేసి ఇప్పుడు ఒక్కసారిగా రాజకీయాల్లో పవన్ వివిధ అభ్యర్థులకి ఎన్డీఏ అభ్యర్థులకి మద్దతు ఇవ్వడం, పవన్ కళ్యాణ్ అనేది కోట్లు ఇవ్వడం అనేది ఆయన రాజకీయాల్లో ఆయనకి నీతి లేని తనానికి నిదర్శనం అని చెప్పేసి వైసీపీ నాయకులు అయితే ఆయన మీద అయితే తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. చూడాలి ఈ యొక్క అంశంపై మరి చిరంజీవి ఎలా స్పందిస్తారు అనేది.